అనంతపురం జిల్లా సింగనమల వైసీపీలో భగ్గుమన్న విభేదాలు. వైసీపీ సమన్వయకర్తగా వీరాంజనేయులు నియామకంపై మండిపాటు. అసమ్మతి వర్గంగా ఏర్పడి సమావేశమైన మాజీ ఎమ్మెల్యే యామిని బాల, నార్పల సత్యనారాయణ రెడ్డి, వైసీపీ కీలక నేతలు రాజన్న, మిద్దే కుల్లాయప్ప, గోకుల్ రెడ్డి. సింగనమల నియోజకవర్గంలో ఆలూరు సాంబశివారెడ్డి కుటుంబ పాలనకు స్వస్తి పలకాలని నియోజకవర్గ సమన్వయకర్తగా మీ కుటుంబంలో మాట్లాడి నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా? ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి, మీరు వైసీపీ కార్యకర్తల గుండెల్లో గుణపం దింపి నావంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఆలూరు సాంబశివారెడ్డికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారని, మీ ఇంట్లో పనిచేసే వీరాంజనేయులకు సమన్వయకర్తగా నియమించుకుంటారా అంటూ వైసీపీ నేతల మండిపడ్డారు. సింగనమల నియోజకవర్గ సమన్వయకర్తగా కొత్త వ్యక్తిని నియమిస్తేనే పార్టీకి పనిచేస్తాం, లేకుంటే మేమేందో చూపిస్తామంటూ హెచ్చరించారు.
సమాచారం కొంతమందికి ఇచ్చారు, కానీ ఇంతమంది వచ్చారంటే మన తాలూకా పరిస్థితులు అర్థమవుతా ఉంది. ఇక్కడ చేరిన వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గాను సమాచారం కొంతమందికి ఇచ్చారు, కానీ ఇంతమంది వచ్చారంటే మన తాలూకా పరిస్థితులు అర్థమవుతా ఉంది. ఇక్కడ చేరిన వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గాను, లేదంటే జగన్మోహన్ గారికి వ్యతిరేకంగా గాను ఇక్కడ ఎవరు రాలేదు. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, సింగనమల నియోజకవర్గం సెంటిమెంట్ సీటు, ఇక్కడ ఎవరు గెలిస్తే వాళ్ళే ఆ పార్టీనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని రాష్ట్రమంతా తెలుసు. కాబట్టి సరైన క్యాండిడేట్ లేనప్పుడు మనం సైనికులుగా ఎంత యుద్ధం చేసినా కూడా గెలవలేమని అందరికీ తెలుసు. కాబట్టి ఒక సరైన వ్యక్తి అభ్యర్థి అయితే మన పార్టీ గెలుస్తుంది. సింగనమలలో ఏ అభ్యర్థి అయితే గెలుస్తారో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని భావిస్తున్నాం. కాబట్టి సరైన క్యాండిడేట్ కోసం అధిష్టానానికి మనం విన్నవించుకోవడానికి ఈ ఏర్పాటు చేశారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మన పార్టీని మనం భుజస్కంధాలు మోస్తూ మన అభ్యర్థి మనం గెలిపించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి అంటేనే దాదాపు సగం నియోజకవర్గానికి పైగా తెలిసిండాల. సైనికులు అంటే యుద్ధం చేసే వాళ్ళు అయితే కాదు. ఆ సైకిల్ మన.
నాయకుడు కూడా సరైన వ్యక్తి అయి ఉండాలా, కొన్ని తెలిసి ఉండాలా, ఎంతో కొంత అనుభవం ఉండాలా. ఇంతకుముందు పార్టీ కార్యక్రమంలో కానీ పార్టీ నడిపే విధానంలో కానీ భాగస్వామ్యం అయితే తప్పకుండా ఎట్లా నాయకులు మాట్లాడించాలి, ఎట్లా కార్యకర్తలు మనం మాట్లాడించాలి, ఏ కార్యక్రమాలు ఏ విధంగా నడపాలి. ఒక 10 మంది విలేకరులు ఒకసారి వచ్చి దాడి చేస్తే సమాధానం చెప్పే నేర్పతనం కానీ, 100 మంది కార్యకర్తలు ఏదైనా సమస్య వచ్చి మాట్లాడినప్పుడు వారి సమాధాన పరిచే విధానం కానీ తెలిసినప్పుడు నాయకుడిగా అంగీకరించడానికి మనకు అవకాశం ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు కాకుండా పెద్దలందరినీ కాకుండా ఏకపక్ష నిర్ణయాలతో నిర్ణయాలు తీసుకుంటే అది మనం నష్టపోతామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఎక్కడ ఎవరైనా పార్టీని ఎవరు విమర్శించకుండా పార్టీని ఏ విధంగా గెలిపించుకున్నాం, అభ్యర్థిని ఏ విధంగా గెలిపించుకున్నాం, అలాంటి విషయాలు మాట్లాడుకుని ఇక్కడి నుంచి వెళ్దామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి తప్పకుండా మనం జగన్మోహన్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరుచుకుందాం. మంచి అభ్యర్థిని మనకి ఇవ్వమని సార్ని అడిగి ఒక మంచి క్యాండిడేట్ ని సెలెక్ట్ చేసుకున్నానికి వాళ్ళ కోరదామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you very much. జై జగన్.
60 మందితో ఏర్పాటు చేద్దామని అనుకున్నారు పెద్దలు. కానీ మీలో ఉన్న ఉత్సాహం 60 మంది కాకుండా 400 నుంచి 500 మంది ఇక్కడికి వచ్చారు. అంటే మనం ఈ సభ పెడతామని ఓన్లీ నిన్న మధ్యాహ్నమే అనుకున్నారు పెద్దలు. ఒక్క 12 గంటల్లోనే ఇంత డిస్పాచ్ అయిందంటే ఒక 4 రోజులు టైం తీసుకుంటే మనం ఎంత మందితో ఈ సభ ఈ కార్యక్రమం చేయొచ్చు అనేది ఈ సభను చూస్తేనే తెలుస్తుంది. మామూలుగా ఇద్దరు వ్యక్తులు ఫ్రెండ్స్ హోటల్కి వెళ్తే టిఫిన్ ఏం తిందామని ఇద్దరు డిస్కస్ చేసుకొని ఒకరు ఇడ్లీ ఒకరు దోశ బాగుంటుంది అని అనుకుంటాము. కానీ మన సింగనమల నియోజకవర్గం రాష్ట్రంలోనే సెంటిమెంట్ నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గానికి ఒక వార్డు మెంబరు పోటీ చేసే వ్యక్తిని ఎన్నుకున్నారు అంటే మన సింగనమల దౌర్భాగ్యం ఎంతుందో ఈ మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం ఈ సభలో నిర్ణయించుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకే సందేశం పంపుదాం. మన సింగనమల నియోజకవర్గం సెంటిమెంట్ కాబట్టి ఇక్కడ మరీ అత్యధిక మెజార్టీతో అభ్యర్థిని గెలిపించుకొని మన జగనన్నని మళ్ళీ సీఎం చేసుకుందామనే ఆలోచనతో మనమంతా కలిసి ఒక గొప్ప నిర్ణయం తీసుకుందామని ఆలోచిస్తున్నాను. అంతేకాకుండా ఈ సింగనమల నియోజకవర్గంలో ఎంతో మంది ఎస్సీ సామాజిక వర్గంలోనే మేధావులు ఉన్నారు, మంచి మంచి లీడర్లు ఉన్నారు. వారందరిలోనూ ఒక నాయకత్వాన్ని ఎన్నుకొని, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనం చెప్తే ఆయనే ఫైనల్ చేస్తాడు. ఎందుకంటే మనకి ఇక్కడ అభ్యర్థి మీద వ్యతిరేకత ఉందనేది ఎవరికి తెలియదు. కానీ మనం జనవరి 1కు ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికాడికి పోతే ఆ ఫోటోలు చూపించుకొని, ఇప్పుడు సత్యనారాయణ రెడ్డి అన్న అయితే మీ, రాజశేఖర రెడ్డి అన్న అయితే మీ, నారాయణ రెడ్డి అన్న అయితే మీ, మరి ఇంకా పెద్ద గోకుల్ రెడ్డి అన్న అయితే మీ, మనం జనవరి 1కు అక్కడికి శుభాకాంక్షలు తెలిపే పోతే ఆ ఫోటోలు చూపించుకొని మాకు అందరూ లీడర్లతో వ్యతిరేకత లేదని చెప్పుకొని చేస్తున్నారని నా భావన. అంటే నేను చిన్న కార్యకర్తనే, నా భావన నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు పెద్దలందరూ మంచి నిర్ణయం తీసుకొని మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని మన సింగనమలని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మన జగన్ ముఖ్యమంత్రి చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన విధానం జగన్, మన నినాదం జగన్. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిగా పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మార్చాలనే పద్ధతులు మనం మాట్లాడుకోవడం నుంచి ముందుకు వచ్చాము. ఒక్క వీరాంజనేయులే కాదు, సాంబశివారెడ్డి నియమించిన ఏ వ్యక్తికి కానీ మేము సహాయ సహకారాలు అందించదలుచుకోలేదు. ఎందుకంటే మాకు పంచాయతీ లెవెల్లో కూడా మాకు మర్యాద గౌరవం ఇవ్వలేదు. మా కొర్రపాడు పంచాయతీలో 2 ఎంపీటీసీలు ఉంటే ఎంపీటీసీని నిలబెట్టే వ్యక్తులు కూడా మమ్మల్ని సంప్రదించకుండా ఆ ఇష్టాల ప్రకారం చేశాడు. కాబట్టి మేము వ్యతిరేకంగా చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా క్యాండిడేట్, ఎమ్మెల్యే క్యాండిడేట్ మాకు సరైన వ్యక్తి కాకపోతే, ప్రజలకందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తి కాకపోతే, 6 మండలాల నాయకులకు ఇష్టమైన వ్యక్తిని నియమించాల్సిందిగా కోరుతూ మేము ముగిస్తున్నాం.
ఎప్పుడు ఓడిపోయినప్పుడు పద్నాలుగు జొన్నలగడ్డ పద్నాలుగు ఓడిపోయినప్పుడు 6 మండలాలకు ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఈ పొద్దునికి ఎవరిని పెట్టారో మనకి ఏమీ తెలీదు. మేము జై జగన్ ఊరు ఊరు వాడ తిరుగుతానన్నారు. నా అమ్మ మీద నా గుండెల్లో ఉంటామని నాకు మోసం చేసింది జొన్నలగడ్డ పద్మావతి, సాంబశివారెడ్డి ముగ్గురు కలిసి జై జగన్ జై జగన్ ఊరు వాడ ఇది 6 మండలాలు తిరిగినా మీ అందరికీ పుత్తూరు, ఎల్లనూరు అందరికీ తెలుసు. ఏమిటంటే ఇదే చాగంటి మండలంలో నాకు ఒక బాగున్నాడు, బాగుంటే నేను చాగంటి మండలంలో నాకు ఇది పింఛను తీసేశారు. నేను మాట్లాడాలనుకుంటే ఏమన్నారు? ఇదే నరేంద్ర ఏమన్నారంటే, నువ్వు నీ మతాలను తోలుకొని పోతే, మతాలను తోలుకొని పోతే ఇంటికాడికి పోతే చాలా గుండెల్లో ఉన్నట్టుంది, గుండెలు మంటలు వేస్తాయన్నా. మీ అందరికీ దయచేసి చెప్తున్నాను, మీరు ఏమనుకుంటారో, నా భర్త చచ్చిపోయినాక నాకు ఈ బాధ లేదన్నా, నా భర్త చచ్చిపోయినాక నాకు మీ పిల్లలు ఉన్నారు, నాకు ఈ బాధ లేదన్నా. ఇదే నరేంద్ర రెడ్డి 55 ఎకరాలు పెట్టారన్నా చెల్లెలు అంటే, ఇదే నరేంద్ర రెడ్డి 55 ఎకరాలు తీసుకున్నారంటే, ఇదే నరేంద్ర రెడ్డి తీసుకోలేదు వాడు కాదు నరేంద్ర రెడ్డి అంటుంది. ఇదే వికాసంలో మనకు రంగారెడ్డి ఉన్నాడమ్మా, ఇట్లా చేస్తానంటే రంగారెడ్డి మా బాబు మంచోడు అంటుంది. ఇదే శ్రీరామ మండలంలో శ్రీరామరెడ్డికి చేస్తానంటే ఇదే చెప్పుతాకు కన్వీనర్ ఇచ్చారు, కన్వీనర్ ఇచ్చారు శకుంతలకు ఏమమ్మా ఇట్లా చేశాడంటే శ్రీరామరెడ్డి తండ్రి లేకపోయా. ఏమిటికి ఎమ్మెల్యే మాకు, ఏమిటికి గుడిలో ఉన్న వాళ్ళకు మా తమ్ముడు కుళ్ళిపోతాడే 14 ఏళ్ళు చదివించాం. జై జగన్ అని ఊరు వాడ ఎంత బాధ అంటే బాధ. మా భర్త చచ్చిపోయాడు నాకు ఈ బాధ లేదు. ఇంకా ఎవరినంటే వాళ్ళని నార్మల్ సత్యనారాయణ ఏం చేశాడు, తెలంగాణ రాజశేఖర్ ఏం చేశాడు, వీళ్ళందరూ దొంగలు అంటుంది. కాలువలో నారాయణ ఏం చేశాడు? ఇట్లా ఊరు ఊరిన రొట్టెలు ఎత్తేస్తే ఇదే మేమేం చేయాలా? మేము ఎక్కడ కావాలో చెప్పండి మీ అందరూ. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గుర్తింపు చేస్తాడా? జగన్మోహన్ రెడ్డి నువ్వు మళ్ళా అతన్ని నమ్మి ఎంత అతను పెట్టి మంచికి ఇచ్చావు నువ్వు. మేము దగ్గర మంచికి ఎన్నుకోవాలా? ఇదే కాలువ నారాయణ రెడ్డిని, ఇదే సత్యనారాయణ రెడ్డిని, ఇదే రాజన్నని, ఇదే గోకుల్ రెడ్డిని, వీళ్ళందరినీ కానీ అడగకోకుండా చేసినాడు. ఈ పెద్ద మనిషి చేయకూడదు. సాంబశివారెడ్డి ఒకసారి ఎన్నికలు చూసుకోవాలి, ఎక్కడ ఉన్నవాడు ఎక్కడున్నాడు చూసుకోవాలి, చూసుకొని మాట్లాడమని. ఇదే చివరి వచ్చినారు. మా రొట్టె ఇదే మా భర్త గారు ఉన్నప్పుడు కానీ ఎంత యాడికి వచ్చి ఇదే శమంతమని అడిగింది మమ్మల్ని. ఏ పొద్దుని కానీ ఏమమ్మా సుబ్బారెడ్డి పెన్నామో నువ్వు ఎట్లా ఉంటావు అని అడుగుతున్నా. ఎవరన్నా కాకుండా అది ఒక ఇరువురు, ఒక ఎస్సీ క్యాండిడేట్ అది ఒక ఇరువురు. నాకు పద్నాలుగు మంది చదువుకుంది కదా, గొప్ప మంచి కదా, మా బిడ్డతో సమానం అనుకుంటా మా బిడ్డలన్నీ మాట్లాడినా ఫోన్ చేసి మాట్లాడి బాధగా మాట్లాడుతుంది. ఫోన్ ఏదో ఏం చెప్పండి, యశాలంతా మాట్లాడాల్సిందే. ఎవరికి వేసామని ఓటు? ఎమ్మెల్యేకి వేసాం. పద్మావతి పద్మావతి దిగిరాదు. రాజన్న కాకుండా పుట్టు వస్తాడు ఎవరైనా వారికి అంటుంది. రాజన్న ఏం చేస్తాడు? రాజన్న జరుగుతుంది. నిన్న ఎంతసేపు కూర్చున్నామయ్యా? మన దగ్గర పంచాయతీ దగ్గరికి పోయి ఎన్నాళ్ళు కూర్చున్నాం మనందరము? ఈ పొద్దున్న అంతగాని పైకి రాకూడదు. ఏ ముద్రా పార్వతి కోరుకోకపోతే, ముద్రా పార్వతిని కోరుకోకపోతే ఏమంటుంది? పైకి రానిద్దు, కింద కెమెరా కూర్చోంటుంది. మా అమ్మకి ఎవరు అధికారం ఇచ్చినారు? మేమందరం లేకపోతే, మా జనమంతా లేకపోతే, మా అన్నగారు, మా అక్కగారు, మా తోడబుట్టులు నువ్వు పైకి వస్తువా సాంబశివారెడ్డి? చూస్తా, ఎన్నిక ఒకసారి తిరిగి చూసుకో. నువ్వు మాత్రం చూసుకోవాలి. నీకు నరేంద్ర యాపతి పట్టినాడు, కమలారెడ్డి యాపతి పట్టినాడు, శ్రీరామరెడ్డి యాపతి పట్టినాడు. ఈ పొద్దున్నే తెలుగుదేశం 10,000 మెజార్టీ కాదు, 40,000 50,000 మెజార్టీ వస్తుంది. ఇదే నాయకులు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు అంతా కావాలా? ఒక ఇంట్లో ఉత్తరికిస్తారా? ఒక ఇంట్లో పార్టీ ఉత్తరికి కదా. ఒకరికి ఇచ్చి పెద్దానికి ఇచ్చి కొన్ని ఏం పెట్టారు? మాకందరికి ఏం చేశారు? 45 మంది మొగలు కూర్చుంటే ఫస్ట్ ఒక ఆడమంది కూర్చుంటే ఆయన బాధ్యత పద్మావతి నిమ్మరసం అయిపోతుంది. 2 రోజులు ఇచ్చే కూర్చుని నేను కాదు. ఇదే రోజుల్లో అబద్ధం మా దాంట్లో మన పార్టీ చేద్దాం. చిన్నపిల్లలు ఏమక్క చిన్నపిల్లలు మార్చింటావా నువ్వు? నారాయణ రెడ్డి మార్చింటావా? సత్యనారాయణ రెడ్డి మార్చింటావా? కోతులు మార్చింటావా అంటుంది. ఏమో మాటలు ఏళ్ళకుండా ఉండాలా? ఇదే పని నాదంతా జీవితం అంతా దారి పోసా. నా పిల్లలు కానీ ఇంటి పెట్టి దారి పోసా వాళ్ళకి. ఒక్క పని అంటే ఒక్క పని చేయలే, 10 పైసల పని. ఈ పొద్దు ఏంటి తెలంగాణ నా కొడుకు ఇస్తుంది ఎండాలి కానీ ఎక్కడికి వచ్చిన పని చేసిన నా కొడుకు కేంద్ర చూసుకో సాంబా, జాగ్రత్తగా చెప్తాను బాగా. ఈ పొద్దు నేను మళ్ళా ఎన్నిక ఒక పని ఎదురు చూసుకో. ఎట్లా బతుకుతాము మనం, ఎట్టున్నాము, ఎవరు వస్తాయని నీ నాయన చెప్పిపోయినా నీ పెళ్ళానికి సుబ్బారెడ్డి పెళ్ళామంటే ఎవరు? వాళ్ళు ఎప్పటి నుంచో రాజకీయంలో ఉన్నారు. వాళ్ళు ఆశామాషా మనుషులు కాదు. మేము ఒక కాపీ నీళ్ళకు నీటిగా అడగలే, ఒక నీరు వైమని అడగలే, భూమికి అడగలే. చూసుకో, సింగనమల మండలం ఉల్లికల చెన్నమ్మ, అదేమో తప్పుంటే అమ్మా క్షమించండి మీరందరూ. 6 మండలాలు జై జగన్ జై జగన్ అంటున్నా. నా శక్తి కొద్ది కోరాను అన్న, నా చేత కాలేను ఇంకా. కానీ మనం ఒకటి ఏమి చేస్తామని వచ్చాము. ఈ రోజు వరకు పట్టించుకోవాలనుకో నా దావు నేను పట్టుకుంటా. ఇదే దివాకర్ రెడ్డి నువ్వు ఎక్కడ ఉన్నావు? ఇదే దివాకర్ రెడ్డి ఎక్కడ ఉన్నావు? ఇదే దివాకర్ రెడ్డి ఎక్కడ తిరిగావు? సాంబార్ గారు ఊరు వాళ్ళైతే ఊరు మాట మైక్ తీసుకోవాలి. తెలుగుదేశం పక్కనే ఆ పక్క పోతే నాకు కంటలు తింటే నేను కానీ నిన్ను మైక్ తీసుకోలే. ఇదే సామాజిక వర్గం ఇదే పద్ధతి.
పద్మావతి ఆ రోజు అటు కుటుంబాన్ని ఎట్లా దిగినావు, అదే మార్గమే నీకు నీ పాట. నేను 10 మంది ఆడవాళ్ళు చేసుకొని నా పని నేను చేస్తా.
కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ సమావేశమైనటువంటి ఏ పార్టీకైనా కూడా కార్యకర్తలే పునాది రాళ్ళు, నాయకులే ఆ రాయి రాయిని కలిపి సిమెంట్ లాగా, గర్సులాగా ఆ గోడ పటిష్టంగా ఉండాలంటే నాయకులు, కార్యకర్తలు కండువా కట్టుకొని ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మేము, మాతో పాటు ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా ఈ రోజు 2024 శాసనసభ్యుల ఎలక్షన్లకు పోతున్నటువంటి ఈ సమయంలో మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని, ఆ అభ్యర్థిని విజయవంతంగా గెలిపించాలని, జగన్మోహన్ రెడ్డి గారిని మరి సీఎంగా మనం అందరం గెలిపించి ఆ సీఎం పదవిలో కూర్చోబెట్టాలని అందరం కూడా ఎదురు చూస్తా ఉన్న ఈ సమయంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అభిప్రాయం అయితేనేమి, కార్యకర్తల యొక్క అభిప్రాయాలు అయితేనేమి ఎక్కడా కూడా పరిగణలో తీసుకున్నటువంటి విధంగా కనిపించడం లేదు. ఒక పెళ్ళైనా, ఒక దేవరైనా మొట్టమొదటిగా కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఎవరిని పిలవాలి, ఎవరెవరిని పిలుచుకోవాలి మర్చిపోకుండా ఒక లిస్టు రాసుకుంటాం. ఆ విధంగా 6 మండలాల నాయకులు ఆ రోజు కష్టపడి పోలింగ్ బూత్ దగ్గర పరిగెత్తి పరిగెత్తి మన కోసం ఓటేసి మనల్ని గెలిపించినటువంటి నాయకులు, వారి అభిప్రాయాలను తీసుకొని వారిని గౌరవిస్తూ వాళ్ళ అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు పోతారని ఒక కుటుంబ పెద్దకు, ఒక కన్న తండ్రికి పిల్లలు ఏ విధంగా అయితే మన అభిప్రాయాలను తెలియజేస్తామో ఈ తెలియజేయడం కార్యక్రమం. కాబట్టి దయచేసి పెద్దలు కూడా అందరూ దీనికి సహాయ సహకారాలు అందిస్తారని, మన అభిప్రాయాలకు కూడా ప్రాధాన్యత ఇస్తారని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
2014 ఎన్నికల ముందు నుంచి కూడా మేము అన్నా మన పార్టీ ఇట్లుండాలా ఇట్లుండాలంటే నేను కదా ఎమ్మెల్యేను, నేను కదా ఎమ్మెల్యేను, నీకెందుకు నీకెందుకు నేను చూసుకుంటా అని రామాంజీ రెడ్డి అన్నను, సూర్యనారాయణ రెడ్డి అన్నను పుట్లూరు మండలాన్ని నాశనం చేసిండు ఈ సాంబశివారెడ్డి. ఎందుకంటే నేను ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే. యామినీ బాబా మేడం గారు ఉన్నప్పుడు 2014లో మేము ఎంపీటీసీని గెలిపించుకున్నాం గుమ్మడాల. అప్పుడు ఈ మా సర్పంచ్ రామంజీ రెడ్డి ఏం చేశాడు, పుట్లూరు మండలం ఎంపీపీ రాఘురెడ్డి కాకూడదని 3 లక్షలు మా ఎంపీపీ నమ్మడానికి బేరం పెడితే మేము కాపాడుకొని ఎంపీటీసీ నిలబెట్టుకుంటే అన్నా రాఘురెడ్డి అన్న ఇటు అంటే లేదు లేదు, మీకు నేను మళ్ళా చూసుకుంటాను, ఇప్పుడు రామచంద్రుడు నాకు సపోర్టు అంటాడు ప్రజెంట్ సర్పంచ్. ఎందుకంటే నీతి నిజాయితీగా పనిచేసేటోళ్ళకి ఈ సాంబశివారెడ్డి కానీ పుత్తూరు రామిరెడ్డి కానీ పలకరణ స్వచ్ఛందంగా పనిచేసేటోళ్ళు ఈ వైఎస్ఆర్ పార్టీలో సాంబశివారెడ్డికి తెల్లదు. కేవలం దొంగల పార్టీకే పనిచేస్తాడు ఈ సాంబశివారెడ్డి. ఓడిపోయి ఉందో జగదీష్ ఎక్కడ ఉండవురా, ఆడ మీటింగ్ ఉంది ఈడ మీటింగ్. గెలిచిన తర్వాత జగదీష్ ఎవడో తెలుసు, రామచంద్ర ఎవడో తెలుసు. దేవుడైతే అన్న అన్న యామిని బాలా గారు మేడం గారు ఉన్నప్పుడు చెప్పిన విషయం కాదు, ప్రజెంట్ ఎమ్మెల్యే అయినా పద్మావతి గారి దగ్గర పోయి అక్క మాకు ఒక వాలంటీర్ ఇవ్వండి, మీకోసం 14 సంవత్సరాలు కష్టపడినామంటే.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి కార్యకర్తలకు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. అయితే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిన స్థాపించిన రోజు నుంచి పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేసినాము. అయితే కనీసం అంటే నా వ్యక్తిగతంగా నాకు చెప్పాలంటే కనీసం మా గ్రామ పంచాయతీ ఎస్సీ రిజర్వేషన్ వస్తే నేను పార్టీ స్థాపించిన రోజు నుంచి చాలా కష్టపడి పనిచేస్తే కనీసం నాకు సపోర్ట్ చేయలేని పరిస్థితి. అట్లాంటి టైంలో నేను రెబల్ గా వేసి నాకు మా నాయకుడు సపోర్ట్ తో నేను గెలవడం జరిగినది. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా గ్రామ పంచాయతీలోని సమస్యలను ఎన్నో రాతపూర్వకంగా వినతిపత్రాలు సమర్పించడం జరిగింది. అయితే ఇంతవరకు కానీ మా గ్రామ పంచాయతీలో మా మండలంలో ఇంతవరకు కానీ ఒక చిన్న పని కానీ కనీసం మా గ్రామ పంచాయతీలో వాలంటీర్ కావచ్చు, గృహ సారథులు కావచ్చు, కన్వీనర్లు కావచ్చు, కనీసం ఈ దీనిలలో కనీసం ఒక సర్పంచ్గా ఉంటూ కనీసం చిన్న ప్రయారిటీ కానీ ఒకరి ఇచ్చిన పాపను కానీ పోలేదు. రీసెంట్ గా నిన్న జరిగినది మా దాంట్లో విలేజ్ సెంటర్ ఓపెనింగ్ అయితే ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో సర్పంచ్ ని ప్రథమంగా పిలవడం ఆనవాయితీ. అయితే కనీసం నా సమాచారంగా లేకోకుండా నిన్న ఎటువంటి సమాచారం ఇవ్వకుండా నిన్ననే మా ఇది విలేజ్ సెంటర్ ప్రారంభించడం జరిగినది. అంటే అదే కాకోకుండా ఇప్పుడు మన ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు వీరాంజనేయులు గారి ఇంట్లో కనీసం ఆయన వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్, ఆమె చైర్మన్, ఈయన ఎమ్మెల్యే. అంటే ఈ 6 మండలాల్లో మాదిగల్లో వాళ్ళు మాత్రమే పనిచేస్తున్నారా పార్టీ కోసము? ఏదన్నా ఎక్కడన్నా యా మండలంలోనే వాళ్ళు తిరిగి పనిచేస్తున్నారా? అంటే వాళ్ళు మాత్రమే కనిపిస్తున్నారా? వాళ్ళకంటే మెరుగ్గా పనిచేసిన అంటే మాదిగల్లో మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అంటే వాళ్ళు కనిపించడం లేదా మీకు? వారు కొంచెం మీకు ఏదన్నా అంటే మీ పైన వ్యక్తిగత ఆరోపణలు చేసినప్పుడు వారిని ఖండించడానికి మాత్రమే మీకు వాళ్ళు కనిపిస్తారా? అంటే దీన్ని వాళ్ళనే ఇచ్చి నీకు తొత్తులుగా ఉన్న వాళ్ళని పెట్టుకోవడము ఇది చాలా బాధాకరమైన విషయము. అదే విధంగా సరే, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
సింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులైనటువంటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మన అందరం గడిచిన 2 నెలలుగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు ప్రతి ఒక్కరూ గడిచిన 2 నెలలుగా ఒకే ఒక విషయం పైన తీవ్రమైన ఆలోచనతో ఉన్నారు. ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా కొత్త వ్యక్తిని నియమించాలన్నప్పుడు ఆ కొత్త వ్యక్తి ఎవరు నియమిస్తారు, ఆ నియమింపబడే వ్యక్తి యొక్క అర్హతలు ఏముంటాయి అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించారు. చాలా తీవ్రమైన పరిస్థితుల్లో గడిచిన 18వ తారీఖు అనుకున్నా, నాకు తెలిసి కరెక్ట్గా పోయిన నెల 18వ తారీఖేమో, ఎప్పుడైతే ఈ నియోజకవర్గానికి సంబంధించి ఒక అభ్యర్థి పేరు ప్రకటిస్తారని అనుకున్నప్పుడు ఆ ప్రకటించే క్రమంలో ఫోన్ చేసి కొద్దిమంది ముఖ్యులకు, నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యులకు ఒకరికో ఇద్దరికో ఫోన్ చేసి ఈ ఫలానా వ్యక్తి పేరు దీన్ని సిఫార్సు చేయదలుచుకున్నామని చెప్పారు. నిజంగా వాళ్ళు సిఫారసు చేసుకున్నటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గ ప్రజలకు, ఈ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఆమోదయోగ్యుడై, ఈ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి అయి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 14 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కష్ట సుఖాల్లో పాల్గొంచుకున్నటువంటి వ్యక్తో, లేకపోతే ఒక తటస్థమైన వ్యక్తి, ఒక చదువుకున్నటువంటి డాక్టరో, ఇంజనీరో, లేకపోతే మాజీ ఎమ్మెల్యేలో, జెడ్పీటీసీలో, ఎంపీపీలో ఎవరో ఒకరు అర్హత ఉన్న వాళ్ళు వస్తారని చెప్పి ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రేణులందరూ కూడా ఆలోచించారు. కానీ మనం అనుకున్నటువంటి ఆశలు అడియాసలై మన నియోజకవర్గానికి సమన్వయకర్తగా ప్రకటింపబడినటువంటి వ్యక్తి కొందరు నియమింపబడితే వాళ్ళు సిఫారసు మేరకే నియమింపబడ్డారు తప్ప అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ యొక్క నిర్ణయం తీసుకున్నారని నేనైతే అనుకోలే. కేవలం వీళ్ళు ఒక వ్యక్తిని తీసుకొని పోయి ఈ వ్యక్తిని మీరు ప్రతిపాదించండి అని చెప్తే ఆ వ్యక్తిని ప్రతిపాదించినట్లుగా ఆ వ్యక్తినే అధిక సమన్వయకర్తగా కూడా ప్రకటించినట్లు మనకందరికీ కనిపిస్తూ ఉంది. నిజంగా చాలామంది పెద్దలు మనకంటే ముందు మాట్లాడినటువంటి వాళ్ళు, నాకంటే ముందు మాట్లాడినటువంటి వాళ్ళు, వాళ్ళు మాట్లాడినటువంటి తీరు, వాళ్ళు పడినటువంటి ఆవేశం, వాళ్ళు చూపుతున్నటువంటి ఆక్రందన, వాళ్ళు చూస్తున్నటువంటి వేదన నిజంగా చూస్తే హృదయం తరుక్కుపోతుంది. నిజంగా కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి చాలా కాలంగా రాజకీయాలు చేస్తున్నటువంటి కుటుంబాలు కావచ్చు, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక వ్యక్తి గురించి కానీ ఇంకొక పార్టీ గురించి కానీ ఆలోచించినటువంటి వేలాది కుటుంబాల్ని, ఏ ఒక్క కుటుంబాల్ని కానీ ఆ కార్యకర్తల్ని కానీ ఎవరిని కూడా సంప్రదించుకోకుండా కేవలం కొందరిని ఎవరైతే ముంజేతి నీళ్లు తాగుతారనుకుంటారో వాళ్లకు మాత్రమే మేము ప్రతిపాదిస్తామన్నట్లు ఈ రోజు ప్రతిపాదించడం నిజంగా కూడా ఒక అవహేళనగా కనిపిస్తుంది. నిజంగా కూడా చాలా మంది నాతో మాట్లాడినప్పుడు కావచ్చు, నాకంటే పెద్దలైనటువంటి వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా అనేక సందర్భాల్లో మనకు ముందున్నటువంటి సమన్వయకర్తతో నిర్పక్షంగా చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ప్రకటించదలుచుకుంటే ఈ నియోజకవర్గంలో అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈ నియోజకవర్గంలో అనేక మంది ఉన్నతమైన చదువు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరికైతే ప్రజాసేవ చేయడమే అంకిత భావంగా భావిస్తారో అలాంటి వాళ్ళని ముందరికి తీసుకొని వచ్చి ఈ యొక్క పార్టీకి సమన్వయకర్తగా నియమించుకుంటే మనం బ్రతుకుతాము, పార్టీ బ్రతుకుతుంది. పార్టీ బ్రతికితే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ బ్రతికే పరిస్థితి ఉండదు. ఆ యొక్క విషయాన్ని మీరు తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేను లేకుండా చేసే ఒక దుష్ట సాంప్రదాయాన్ని మీరు తీసుకొని రావద్దండి. దయచేసి ఈ నియోజకవర్గానికి తప్పకుండా 2024లో కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉండాలా, అది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉండాలా. ముఖ్యంగా గడిచిన 1983వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఈ నియోజకవర్గం రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఆ పార్టీనే పైన కూడా అధికారంలోకి వస్తుంది కాబట్టి ఆ సెంటిమెంటు, ఆ సాంప్రదాయం కొనసాగుతుంది కాబట్టి ఆ సాంప్రదాయాన్ని గౌరవించైనా ఇక్కడ ఒక అత్యున్నతమైన వ్యక్తిని సమన్వయకర్తగా మనందరం కూడా నియమించుకోవాల్సిన అవసరం ఉందని మేమందరం కూడా అనేక సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. అయినా మా యొక్క మాటలు కానీ, పెద్దల మాట కానీ, కార్యకర్తల మాట కానీ ఎవరి మాట వినలే. కేవలం తమ యొక్క సమన్వయకర్తగా నియమించుకోవడానికి మనమందరం చూస్తూ ఉంటాం. గ్రామాల్లో ఒక వార్డు మెంబర్నో, సర్పంచ్నో, ఎంపీటీసీనో, జెడ్పీటీసీనో నియమించుకోవాలనుకున్నప్పుడు, ఎంపీపీనో జెడ్పీటీసీలో నియమించుకోవాలనుకున్నప్పుడు మండలంలో ఉన్నటువంటి నాయకులందరం కలుసుకోవడం, జెడ్పీటీసీకి అయితే మండలంలో ఉన్నటువంటి నాయకులందరం కూడా కలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనందరం చూస్తూ ఉన్నాం, ఒక స్థానిక సర్పంచ్ అయినా వార్డు మెంబర్ అయినా మనం నియమించుకోవాలన్నప్పుడు ఆ వార్డులో ఉన్న వాళ్ళని కానీ, లేకపోతే ఆ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒకసారి అందరినీ కలిసి ఎవరైతే బాగుంటుంది, ఎలాగైతే బాగుంటుంది అని మనమందరం అనుకున్న తర్వాతే ఆ అభ్యర్థిని నియమించుకొని మనం ముందుకు పోతాం. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా కొంతమంది తమ స్వార్థం కోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినా ఓడినా ఆ పార్టీ మా కనుసన్నలోనే ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క నియామకాలు జరిగినాయని చెప్పి ఈరోజు అనేక మంది కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా అదే భావిస్తూ ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలందరూ కూడా యొక్క మనోవేదన ఏముంది అని నిజంగా కూడా మేము ఒక 5 మందో 6 మందో ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఈ నియోజకవర్గంలో ఉంటే ఎవరైతే బాగుంటుందని ఈ నియోజకవర్గానికి కాదు ఈ జిల్లాకు ఇన్ఛార్జ్కు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులతో సహా మేమందరం కొద్దిమంది ఒక 10 మందో 15 మంది.
మన.